ఉన్న వాళ్ళందరూ సాంబార్ గాళ్ళు, వీళ్ళందరినీ ఆంధ్ర తరిమేయాలి, ఇక్కడ వీళ్ళకేం సంబంధం లేదని ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు ఆయన.
ఎంత అన్యాయం, తప్పు కదా, తప్పు కదా. ఇప్పుడు కాదు, ఇప్పుడు కేసీఆర్ అంటే ఆంధ్రుడు అరే పుంటు కూర గోంగూర అనుకుంటూ ఆంధ్రుడు అది ఇది పొట్ట కట్టుకుని అన్న అన్నాడు.
తప్ప తప్పున్నారా?
అది అతను పాపం స్టేట్ వచ్చిన తర్వాత సమర్థించుకున్నారు. సమర్థించుకుని లేదు ఉద్యమం ఉన్నప్పుడు ఏదో అంటాం, I'm sorry.
అందుకే జిహెచ్ఎంసీ ఎలక్షన్ టైంలోనే ఆంధ్రోళ్ళు అందరూ నా బిడ్డలే అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈనాళ్ళు పెద్ద హెడ్లైన్స్ వచ్చేయింది.
ఇచ్చారు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఒకటి, రేవంత్ రెడ్డి ఈజ్ ముఖ్యమంత్రి ఆఫ్ తెలంగాణ, ఆయన్ని గౌరవించాలి.
తెలంగాణ
ఇప్పుడు ఆయన మీద కూడా చేస్తున్నారు. ఓ నలుగురు ఎవరి మీద కేసు బుక్ అయినాయి అంటే వాళ్ళ మీద కూడా అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేస్తాం. You dare not criticize my chief minister as long as he is there. నేను బీజేపీ కట్టరు హిందూవాదిని, నా చీఫ్ మినిస్టర్ అంటే ఎట్లా?
state chief minister కదా.
state chief minister అంటే ఇష్టమేనా? ఇంకొకటి, నేను లా చదువుకున్నవాడు, ఎప్పుడో 100 ఏళ్ల క్రితం వచ్చిన తర్వాత ఉన్నప్పుడు డిఫమేషను అవి ఇవి అన్నీ అంటే బై వర్క్స్ కానీ సైన్స్ కానీ బూతులు తిట్టడం కానీ దానికి 3 నెలలు జైలు శిక్ష, 5 ఏళ్ళు జైలు శిక్ష అని అన్నీ ఉన్నాయి. సోషల్ మీడియా వచ్చింది కానీ ఎలా టైప్ చేసేస్తా, ఈ టైప్ చేసిన వాళ్ళు పట్టుకుంటున్నారు కదా. అవే కదా జరిగింది ఇప్పుడు ఆంధ్రాలో.
ఆంధ్రాలో జరిగింది, ఇక్కడ జరిగింది అదే కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు అల్లు అర్జున్ స్టేజ్ మీద మర్చిపోయారని చెప్పి దాని మీదే వీళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి కక్షగట్టి మరి అల్లు అర్జున్ ఇరికించాడు అని చెప్పి ఒక వెబ్సైట్లు యూట్యూబ్లు
అన్నీ అయిపోతాయి ఇప్పుడు. ఇప్పుడు అన్నీ అయిపోతాయి. ఎందుకంటే లా ఇప్పుడు నేను కూడా చాలా ఆల్మోస్ట్ 7-8 ఏళ్ల నుంచి నేను సైలెంట్గా ఉన్నాను. ఇది తెలిసిన తర్వాత, లా తెలిసిన తర్వాత ఇప్పుడు ఇన్ని చేశా కదా. ఇప్పుడు ఎప్పుడు చేశాను? 20 ఏళ్ళ నుంచి చేశా. చిత్రపురి కాలనీది 20 ఏళ్ళ నుంచి చేశా. Indecent representation of women prohibition act 15 ఏళ్ల నుంచి చేశా. మర్చిపోయాను, నువ్వు ఉన్నట్టు అశ్లీలత ప్రతిఘటన వేదికకి సంబంధించి ప్రభు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు మనందరం ఉన్నాం.
అవును, ఎస్ ఎస్ నేనున్నాను.
ఇవన్నీ చేశాం. ఇవ ఫెయిర్ ఫిల్మ్స్ ఫ్యాన్స్ అసోసియేషన్, మంచి చిత్రాల అభిమాన సంఘం అని చేశాం. భారతీయం అని చేసాం. తర్వాత మేము ఆసరా పుష్ప కాదు, ఆ పిల్ల అంటే రేప్ చేసి చంపేశారు అమ్మాయిని.
అదే హీరోయిన్
లయనా కాదు,
కాదు, లైక్ కాదండి.
ఆ అమ్మాయి చచ్చిపోతే ఆడపిల్లలకి ఆసరా అని చెప్పి జయసుధ చైర్పర్సన్గా మనం పెట్టాం 20 ఏళ్ల క్రితం. 3 ఏళ్ల పాటు నడిపించాము. ఇవన్నీ అన్నీ చేసాం. కావట్లా. ఇప్పుడన్నా ఏంటంటే కనీసం అంటే అప్పట్లో మనం పరిగెత్తి మీటింగ్లు పెట్టి అటు వెళ్ళి ఇటు వెళ్ళి తిరిగాం. మీలాంటి వాళ్ళ సహకారం ఉండి, మన మీడియా సహకారం ఉంటే సీరియస్గా సిన్సియర్గా కూర్చున్న చోట మాకున్న సబ్జెక్ట్ చెప్పి ఈ సమాజాన్ని మరింత దరిద్రంగా రాకుండా చేయటం ఒక పద్ధతి.
మరి ఇంకా వర్సన్ కాకుండా.
ఇంకా వర్సన్ కాదు. నేను ఇంకో పాయింట్ చెప్తా. అల్లు అర్జున్ ఖచ్చితంగా ఇప్పుడు అల్లు అర్జున్ తప్ప లేదా అంటే నా క్లయింట్ది తప్పు కాదు, నా క్లయింట్ ఇది తప్పు కాదు, నాకు ఇప్పుడు ఎవడు క్లయింట్ లేడు. అంటే ఏంటి, అల్లు అర్జున్ని నాకు క్లయింట్గా ఇవ్వండి అని అడగటం, అది అడగకూడదు, సొలిసిటింగ్ అని. Okay, but at the same time ఇప్పుడు ఇవి చాలా క్లియర్గా చేయాల్సిన బాధ్యతలు. అంటే ఎన్ని బూత్ అంతెందుకు, మీరు మోహన్ బాబు గారు మీరు చూశారు కదా, అప్పుడు
ఆయనదో పక్కన జరుగుతున్నది, ఆయన కొట్టే గాయపరిచి
అది కాదు, అదే
మర్డర్ అటెంప్ట్ అని.
అదొకటి. దేనికైనా రెడీ అప్పుడు బ్రాహ్మణులతో అన్ని అప్పుడు పెద్ద రెండు రాష్ట్రాలు గొడవ అయ్యి, తర్వాతనేమో మొన్న మా ఎలక్షన్స్లో అందరినీ బూతులతో అమ్మ అక్క తిడితే మీటింగ్లు పెట్టి ఏడ్చారు కదండి. ఆడపిల్లలందరూ విమెన్ ఆర్గనైజేషన్స్ అందరూ పడితే మీటూ అని కాస్టింగ్ కౌచ్ అని చెప్పి చెప్పారు.
Me too,
ఇంత దౌర్భాగ్య డ్రగ్స్ వస్తే ఏంటి పరిస్థితి వీళ్ళది? కేసులు లేవా? ఆపుకున్నారు, they just kept it. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళు ఉంటే చాలా సవ్యంగా ఉండి, ఎస్ మేము చట్టానికి లోబడతాం, చట్టం ఏం చెప్తే అది చేస్తాం, we will cooperate with this thing, చట్టం take it
its own course అని.
course of time అని అన్నారనుకోండి, అయిపోతుంది. నువ్వు కూడా చిన్నపిల్లల అటాక్ ఏమిటి? నా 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 బిడ్డ మూల కూర్చుని ఏడుస్తున్నాడు అని పాపం ఆయన ధృతరాష్ట్ర ప్రేమ ఉదికిపిస్తే బిడ్డ చచ్చిపోయిన వాడు లేదా భార్య చచ్చిపోయిన వాడు ఏమన్నాలి పాప? ఇప్పుడు ఆ దిల్ రాజు కూడా పక్కన కూర్చుని అతనితోటి నేను నా కేసు వాపస్ తీసుకుంటున్నాను, ఆ కేసు వాపస్ తీసుకున్న వాడు కూడా లాగే.
అంటే ఈ కాంట్ టేక్ బ్యాక్ అండి.
How can? మనిషి చచ్చిపోయింది కదా, ముందు మనిషిని తెచ్చుకుని తర్వాత కేసు వాపస్ చేసుకో.
Okay, that's what the law says అండి.
That's what law says కదా.
Okay,
How can you say that you kill somebody, you kill somebody and I gave complaint against you, నువ్వు నాకు నీకు ఒక 10 కోట్లు ఇస్తా, నేను కంప్లైంట్ తీసేసుకుంటా, మర్డర్ పోద్దా? ఏం లానయ్యా? ఎవరు చెప్తున్నారా? ఎందుకంటే ప్రతి యూట్యూబ్ ఒక నాకు తెలిసి ఒక 1000 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్టు.
అవును.
ఎందుకు అంటే బాధ్యతగా ఎవరు మిగలట లేదు. నాకు ఇంకా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా, దీనికి ఏడిఆర్ కాన్సెప్ట్ ఉంది, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్ అని. కోర్టులు గీట్లు అంటే మేము చేస్తాం, మధ్యవర్తి చేస్తాం, పెద్ద మంది చేస్తాం. ఇప్పుడు ఇంకోటి చెప్పనా, గవర్నమెంట్ నుంచి 10 మంది, ఇండస్ట్రీ నుంచి 10 మంది ఉండరు, వాళ్ళు వాళ్ళు ఉంటారు. నేను రాసిస్తూ రాసుకోండి కావాలంటే.
ఎవరుంటారు?
సినిమాకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ని పెట్టండి, ఒక 20 మందిని పెట్టండి, నేను కాదు మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టండి. క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ పెట్టి లీగల్ ఇమ్యూనిటీని, రిటైర్డ్ జడ్జెస్ని పెట్టండి, లైవ్ చేయండి. పొద్దున్న నుంచి సాయంత్రం లోపల ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది. That is the speedy justice. Legal Services Authorities Act అని 1987లో వచ్చింది. అది 13, ఇది 24, 37 ఏళ్ల క్రితం వచ్చింది. ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు మనకి కొన్ని కొన్ని దాంట్లలో దశ దిశ అని వేస్తుంటాం, గుర్తుందా?
అవును.
ఎలక్షన్స్ ముందు చేస్తుంటాం.
అవును.
ఓ 10 కెమెరాలు పెట్టండి, స్పాన్సర్ చేయండి. హిట్ టీవీ అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ హిట్ టీవీ కెమెరా ఉంటుంది. అందరినీ పిలుస్తాం, బాధితుల్ని వాళ్ళని పిలుస్తాం, లాయర్లని వాళ్ళని పిలుస్తుంటాం, లీగల్గా పిలుస్తూ ఉంటాం. తప్పు చేసిన వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారే రేవంత్ రెడ్డి మీద ఇస్తున్నాను ఉంటే ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది.
Plead bargain, plea plea bargain.
Plea bargaining, plea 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 please, నా పొరపాటు అయింది, నేను ఆవేశపడి పోయి ఏదో చేసేసాను, అది నన్ను వదిలేయండి అంటే వదిలేసే అవకాశం ఉంది.
Okay ఓకే.
వదిలేయకూడని పరిస్థితి ఉంటే ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ యాక్ట్ అని ఉంటుంది. నువ్వు పొరపాటు నన్ను అన్నావుగా, నువ్వు ప్లీ బార్గెనింగ్ అని అది ఇది అంటే ఆ ప్లీ బార్గెనింగ్లోనే సరే నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, నువ్వు ఒప్పుకుంటున్నావు, మారిపోతున్నావు అంటున్నావు కనుక పడుతున్నావు, 10 రోజులు 15 రోజులు ఓపెన్ చేయాలి.
పశ్చాత్తాపడుతున్నా.
ఓపెన్ చేయాలంటే ఏంటి? కూరగాయలు మొక్కడం చేయటం, అది చేయటం, లేదా 4 టాయిలెట్లు క్లియర్ చేయటం. అందుకే జైళ్ళని ప్రిజన్స్ అంటల్లా, కరెక్షనల్ హోమ్స్ అంటున్నారు.
Correctional homes.
ఇంత అద్భుతమైన చట్టాలు ఉండి ఏమీ చదువుకోకుండా ఎవడికి వాడు మాట్లాడితే ఏమైపోవాలా ఈ సమాజం? Even now I'm telling it. ఇప్పుడు do you think that ఇప్పుడు థియేటర్లో ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ ఎఫ్డిసి దగ్గర ఉందా? ప్రభుత్వం దగ్గర ఉందా? థియేటర్లు పంచడం ప్రభుత్వం దగ్గర ఉందా? ఏముంది? It's nothing. వాడు సర్టిఫికెట్ వేయాలి, వీడు ఒక ఆర్డర్ రాశాడు, ఆ సర్టిఫికెట్ వేయడు, దాని మీద 20 కేసులు వేసా. ఎంతకాలం ఫైట్ చేస్తావు? సొసైటీ కదలాలి కదా, యంగ్స్టర్స్ మీలాంటి వాళ్ళు కదలాలి కదా. తప్పు ఇప్పుడు తప్పుని ఇప్పుడు దేశకాల పరిస్థితుల్లో విపరీతం డ్రగ్స్ అయితే విపరీతంగా వచ్చేస్తున్నాయి. Somebody was saying that in fact అప్పుడు ఉడతా పంజాబ్ అన్నట్టుగా ఉడతా హైదరాబాద్ అని 10 మంది పిల్లలు స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు. అంత డ్రగ్స్.
హైదరాబాద్ నిండా డ్రగ్స్ ఉన్నాయండి.
మొత్తం.
<clears throat> మొత్తం. బట్ సమ్వేర్ దానికి మరి ఎట్నుంచి ఎలాగా?
ఏం లేదు. నేను ఓపెన్ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఆ ఏరియా మొత్తం కన్జంప్షన్.
ఆ జోన్.
ఆ జోన్ మొత్తం consumption and hitech. Problem is ఇది ఎవరు తెలియదా అంటే తెలుసు. పవర్ ఇంటరిమ్ బెయిల్ వచ్చిందిగా, వస్తుంది ఎవరికైనా?
ఎవరికి?
అర్జున్కి ఇంటరిమ్ బెయిల్ అర్ధరాత్రి.
అవును.
అదే అదే అర్ధరాత్రి ఓపెన్ చేసి చేసేసి సీఎం మీద, అందుకే సీఎం ఏడుస్తున్నాడు. పెద్ద ఫోర్స్ ఆయన మీద ఫోర్స్ అంటే ఏ సోనియా గాంధీ ఫోన్ చేసి ఉండాలి అర్ధరాత్రి 12ంటికి రిలీజ్ చేయమని. అర్ధరాత్రి 12ంటికి రిలీజ్ చేస్తే నేను నెక్స్ట్ డే నేను సీఎం కుర్చీలో ఉండను అని అన్నాడు అసెంబ్లీలో ఆయన. It can't be that high. ఇప్పటికీ మిగిలింది నాగేంద్ర, లాని గౌరవిద్దాం.